నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. చిన్న నలుపు రంగు చతురస్రం ఇందిరమ్మ రాజ్యానికి పాపన్న జీవితం ఆదర్శం. రాజ్యాన్ని అధిష్ఠించాలి, పాలించాలి, బడుగులకు అవకాశాలు ఇవ్వాలని చేసి చూపించిన సర్దార్ సర్వాయి పాపన్న జీవితం ఇందిరమ్మ రాజ్యానికి ఆదర్శం అని అన్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. చిన్న నలుపు రంగు చతురస్రం పాపన్న పుట్టిన ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధికి 4.70 కోట్ల రూపాయలు మంజూరు చేశామని, చిన్న నలుపు రంగు చతురస్రం తన సహచరులనే సైనికులుగా మార్చి వరంగల్ కోట, గోల్కొండ కోటను జయించారు అని తెలియజేశారు. చిన్న నలుపు రంగు చతురస్రం పాపన్న జయంతి రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం బలహీన వర్గాల పట్ల రాష్ట్ర ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనం. బలహీన వర్గాలకు స్ఫూర్తినిచ్చేలా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమం చేపట్టింది. చిన్న నలుపు రంగు చతురస్రం ప్రజా ప్రభుత్వంలో బలహీన వర్గాలకు పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయించి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతున్నాం. చిన్న నలుపు రంగు చతురస్రం విద్యా వ్యవస్థ ద్వారానే మార్పు సాధించవచ్చని రూ. 5,000 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మిస్తున్నాం. చిన్న నలుపు రంగు చతురస్రం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం కేంద్రంలో పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేందుకు ఉచితంగా ఆన్లైన్ కోచింగ్ ఇప్పించనున్నాం. అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లు ప్రతి నియోజకవర్గంలో నిర్మిస్తాం. చిన్న నలుపు రంగు చతురస్రం హక్కులు, కోర్టులు, చట్టాలు లేని సమయంలోనే సర్వాయి పాపన్న ఎన్నో విజయాలు సాధించి స్ఫూర్తిగా నిలిచారు. చిన్న నలుపు రంగు చతురస్రం భారతదేశం మొత్తం పాలించిన బలమైన సైన్యం కలిగిన మొఘల్ చక్రవర్తులను సామాన్యులను కూడగట్టి సర్దార్ పాపన్న ఓడించాడు. సంకల్పబలం ఉంటే ఏదైనా సాధించవచ్చు అన్నగారికి పాపన్న నిదర్శనం. చిన్న నలుపు రంగు చతురస్రం పాపన్న జీవిత చరిత్రను ప్రచారం చేయడానికి నిధుల కొరత లేదు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి ప్రణాళికలు రూపొందిస్తే వాటిని ఆమోదిస్తాం. చిన్న నలుపు రంగు చతురస్రం నగరం నడిబొడ్డులో సర్వాయి పాపన్న విగ్రహం ఉండాలని పెద్దలు కోరుతున్నారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కు ఆ బాధ్యతను అప్పగిస్తున్నాం. స్థలం గుర్తింపు, ఏర్పాట్లకు ప్రణాళిక సిద్ధం చేసి తీసుకువస్తే ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు.
సర్వాయి పాపన్న గౌడ్ గారి 374వ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి పెద్ద ఎత్తున అధికారికంగా జరుపుకుంటున్నాం. ఇది బలహీన వర్గాల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి నిబద్ధత, చిత్తశుద్ధి అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను. బలహీన వర్గాలుగా ఉన్నాం కదా, మనం ఏమీ సాధించలేమేమో అనేటువంటి ఆత్మన్యూనతా భావంలో ఉన్నటువంటి బలహీన వర్గాలందరికీ అలా కాదు, ఎన్ని ఇబ్బందులున్నా పరిస్థితులు సహకరించకపోయినా, ఆర్థిక వ్యవస్థ అనుకూలంగా లేకపోయినా, రకరకాల ఇబ్బందులున్నా చిత్తశుద్ధి, సంకల్ప బలం ఉంటే సాధించవచ్చు అని చెప్పి చూపించినటువంటి సర్వాయి పాపన్న గారి జీవితం మనందరికీ ఆదర్శంగా ఉండాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇది స్ఫూర్తిదాయకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలందరికీ ఒక సందేశాన్ని ఇచ్చే కార్యక్రమంగా ఉండాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఇక్కడ మనం అందరం ఏర్పాటు చేసుకున్నాం. భవిష్యత్ తరాల వారికి కూడా వారి జీవితం స్ఫూర్తిదాయకంగా ఉండటం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి వారు పుట్టినటువంటి సర్వాయిపేట విలేజ్, ఆ గ్రామం నుంచి మొదలు పెడితే పక్కనున్నటువంటి ఖిలా షాపూరు ప్రాంతాల్ని కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి పరచడానికి ఒక టూరిజం సెంటర్ లాగా దాన్ని అభివృద్ధి పరిస్తే కేవలం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కూడా అక్కడికి వచ్చి వారి జీవిత చరిత్ర తెలుసుకొని స్ఫూర్తి పొందుతారనే ఆలోచనతో బీసీ వెల్ఫేర్ మంత్రిగా ఉన్నటువంటి మిత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు టూరిజం శాఖతో మాట్లాడి వారి ఆలోచనల మేరకు రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఈరోజు 4,70,00,000 రూపాయల్ని ఈ టూరిజం ఈ కేంద్రాలను అభివృద్ధి పరచడానికి ఈరోజు జీవో కూడా ఇష్యూ చేయటం జరిగింది. ఒక సామాన్యుడిగా, కళ్ళు గీత కార్మికుడిగా ఎదుగుతూ ఆ గీత కార్మికుడి నుంచి వృత్తిని పక్కన పెట్టి రాజ్యాన్ని ఏలాలి, రాజ్యాన్ని అధిష్ఠించాలి, తద్వారా సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరికీ కూడా పాలనలో భాగస్వాములు చేసి పాలన ద్వారా ప్రజాప్రభుత్వాన్ని ఇవ్వాలని చెప్పి ఆలోచన చేసిన ఆ సర్వాయి పాపన్న గారి జీవితం ఈనాటి ఇందిరమ్మ రాజ్యానికి కూడా ఆదర్శమే అని నేను చెప్తా ఉన్నా.